జమీన్ కోసం కోట్లాడే జీవించే స్వచ్ఛని స్వచ్చనియాలి ఆపరేషన్ आसलनो काबाट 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 गुंदाम आदिवासी हक्कुनो काबाट गुंदाम काबाट काबाट आम ऑपरेशन जाकर विरुद्धय गंगा काबाट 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 आम ऑपरेशन जाकर विरुद्धय गंगा काबाट काबाट वशिचार्य राज्य हिंसा अधिकारी अधिकारी वशिचार्य राज्य हिंसा वशिचार्य वशिचार्य काया सामियानी काबाट गुंदाम काबाट गुंदाम जीविनचे हक्कुनो काबाट गुंदाम काबाट కాపాడుకుందాం కర్ర గుట్టను కాపాడుకుందాం మన కనిజ సంపదను కాపాడుకుందాం మన కనిజ సంపదను కాపాడుకుందాం మన అడవుల్ని కాపాడుకుందాం మన ఆదివాసుల్ని కాపాడుకుందాం మన వన్య ప్రాణుల్ని పోరాడుదాం జీవించే హక్కుకైనా జీవించే హక్కుకై కాపాడుకుందాం మన ఆదివాసుల్ని కాపాడుకుందాం మన క్లిప్ షెడ్యూల్డ్ ప్రాంతాన్ని కాపాడుకుందాం కాపాడుకుందాం మన 170 కాపాడుకుందాం కాపాడుకుందాం పెశా చట్టాన్ని కాపాడుకుందాం పోరాడదాం ఆదివాసి హక్కులకై పోరాడదాం ఆదివాసి హక్కులకై కేంద్ర ప్రభుత్వం వెంటనే కేంద్ర ప్రభుత్వం వెంటనే అన్న కురుదేప ప్రధాన కర్టె మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ అనే పేరుతోనే ఆదివాసి ప్రాంతం లోపల ఆదివాసుల మతలానికి కారణం అవుతుంది మనది మర మనది మన దేశం ప్రజాస్వామిక దేశం ప్రజాస్వామిక పద్ధతుల్లోనే నడుచుకోవాలని మన పూర్వీకులు చెప్పినటువంటి రాజ్యాంగ సూత్రాలు ప్రకారంగా నడుచుకోవాల్సిన అవసరం ఉందని నేను కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఆపరేషన్ కగార్మి వెంటనే ఆపివేయాలి ఆపివేసి మావోయిస్టులకు పెట్టినటువంటి ప్రతిపాదనలు ముందుకు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రాష్ట్ర ప్రభుత్వాలు అభిప్రాయం తీసుకొని చర్చలు నడపాలని చెప్పేసి డిమాండ్ చేసుకున్నాం ఆదివాసీ ప్రాంతాల లోపల ఇవాళ ఈ ఈ సీజన్ లోపల ఇప్ప పూలు కుంగ ఆకు ఇవన్నీ ఏర్కొని వాళ్ళకొక జీవనం గడుపుతారు వాటికి విజాతమైన పరిస్థితులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగాదు చేపడుతుంది దానివల్ల ఆదివాసులు బిక్కు బిక్కుమంటూ బీగించే పరిస్థితులు మన ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ ఒడిశా ప్రాంతాల్లో కూడా చూస్తున్నాం అదే విధంగా తెలంగాణలో కూడా కొంత భాగంలోపల జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాన్ని కోరుతూ చర్చలు నడపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం విధంగా దేశం లోపల రాజ్యాంగ ప్రకారంగా దేశం గాని రాష్ట్ర పరిమాణంగా కట్టుకోవాల్సిన పరిస్థితి అది ఇది ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటున్న మనం ఆ ప్రజాస్వామ్య పద్ధతి లోపల ఏదైనా గాని పరిష్కరించుకోవడానికి మనం ముందడుగు ఇయ్యాలి మన దగ్గర సైన్యం ఉన్నది అక్కడ సైన్యం తక్కువ ఉన్నది లేకపోతే మన మనకు ఆయుధాలు ఎక్కువ ఉన్నాయి మనకు ఆయుధాలు అక్కడ తక్కువ ఉన్నాయి ఇవన్నీ సమస్య కాదు మనం మనుషులుగా ఒక చర్చలు పెట్టుకొని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి నేను పాలకులు డిమాండ్ చేస్తున్నా ఇది మానవతాన్ని ఆలోచించి పాలకులు చర్చలు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా మావోలుసుల పైన చర్చ చర్య కాదు అది ప్రాంతాల ప్రాంతాలపైన అది ఆదివాసులపై జరుగుతున్నటువంటి పెద్ద విధ్వాసకరమైన చర్య చర్య కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నా పేరు సిద్ధమైన లక్ష్మీనారాయణ కురుజ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి